హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొరమేను చేపల పులుసు చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కొరమేను ఫిష్. దీనికోసం ఫస్ట్ నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నా. First one and half spoon జీలకర్ర తీసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం వన్ స్పూన్ ఆవాలు తీసుకోవాలి. కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే చేదైపోతుంది. నేను వన్ కేజీ చేపలు తీసుకున్నా కాబట్టి నేను నా చేపల పులుసుకి సరిపడా అంత మసాలా ప్రిపేర్ చేసుకున్నా. మీ దగ్గర ఎక్కువ టూ కేజీ అలా చేసుకుంటే కొంచెం ఎక్కువనే పడుతుంది మసాలా. ఈ చేపలను ఫస్ట్ మనం లోపల అంతా తీసేసి క్లీన్గా కడుక్కోవాలి. నిమ్మకాయ సాల్ట్ అలా వేసి ఫైవ్ సిక్స్ టైం కడుక్కోవాలి. కొంచెం నీసు వాసన అనేది రాదు. ఫస్ట్ టైం నేను కొరమేను చేపలో ఇలాంటి చేనది చూసాను. మేము చేనే అంటాం, మీరు ఏమంటారో కమెంట్ చేయండి. దీనికోసం కేజీ చేపలకి మూడు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు టమాటాలు తీసుకున్న, ఒక వెల్లుల్లి తీసుకొని మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కొంచెం చేపల పులుసుకి అయినా ఇగురుకైనా ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. మీకు చేపలను బట్టి వేసుకోండి ఆయిల్. అలా జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు వేసుకు థర్టీ సెకండ్స్ ఫ్రై చేయాలి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్, టమాటో, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ ఉడకనివ్వాలి. వన్ స్పూన్ అల్లం, వన్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి, స్పైసీని బట్టి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. చింతపండు పులుసు వేసాం కదా, కారంకు పులుపుకు కొంచెం సెట్ అయిపోతుంది. నేనైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్ అనేది. మనం మసాలా ప్రిపేర్ చేసాం కదా, ఇందులో వన్ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైనకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం నీట్గా కడుక్కొని తీసుకున్న చేపలను ఇందులో వేసుకోవాలి. నేనైతే వన్ కేజీ కొరమీను చేపలను తీసుకున్నా. ఇందులో కొంచెం ముళ్ళు అనేవి ఎక్కువ ఉండవు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుంది కొరమీను ఫిష్. కొంచెం రేటు కూడా ఎక్కువనే ఉంటుంది కొరమీను ఫిష్కు. ఫ్రెష్గా ఉన్న ఫిష్ వండితేనే చాలా బాగుంటుంది టేస్ట్ నాకు తెలిసి. ఇది ఫస్ట్ మనం వేసాక అన్ని ముక్కలు ఫస్ట్ కలుపుకోవాలి, మెల్లగా కలుపుకోవాలి. తర్వాత మనకు కలపడానికి ఉండదు, ఎందుకంటే చేప ముక్క విరిగిపోతుంది. అందుకే ముందే మసాలా మొత్తం చేపలకు పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి.
ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. మరి ముక్క విరిగేలా కాకుండా నెమ్మదిగా. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ముందుగానే నానబెట్టుకో. చింతపండు రసం కొంచెం చిక్కగా తీసుకోవాలి. మెయిన్ చేపల పులుసులో ఈ చింతపండు రసం ఎంత పొయ్యాలి అనేది తెలియాలి. అప్పుడే మనకు చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం పోస్తే పులుపు అనేది ఉండదు, మరీ ఎక్కువ పోస్తే పులుపు ఎక్కువ అయిపోతుంది. అలా ఉంటుంది చేపల పులుసు. చేయడానికి ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఉడకడం మాత్రము. కానీ ఆ పులుపు కారాలు అన్నీ అడ్జస్ట్ చేస్తూ చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్ చేపల పులుసు అనేది వస్తుంది. ముక్క మునిగే వరకు మనం చింతపండు పులుసు మరియు వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ చింతపండు పులుసే పోయొద్దు, మరీ వాటర్ కూడా పోయొద్దు. తర్వాత మీకు స్పైసీకి తగ్గట్టు నాలుగైదు మిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు, అయిపోతుంది చేపల పులుసు. ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఈ ఫైవ్ మినిట్స్ దించుతాము అన్నప్పుడు ఇది చైనా వేసాను నేను. నేను ఫస్ట్ టైం చూసాను కొరమేను ఫిష్లో చైనా అనేది. చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే అయిపోతుంది చేపల పులుసు. తర్వాత మనం స్పూన్ పెట్టి కలపొద్దు, ఎందుకంటే ముక్క అనేది విరిగిపోతుంది. ఇలా గిన్నెను పట్టుకొని తిప్పాలి, అంతే అంతే రెడీ. వన్ అవర్ వరకు చేపల పులుసున ఏం డిస్టర్బ్ చేయొద్దండి, ఎందుకంటే మసాలా అనేది ముక్కకు బాగా పడుతుంది. ఇలా బాగా ఆయిల్ అనేది పైకి తేలి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చేపల పులుసు చెయ్యరాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత ఈజీ, అంత బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటుందో. నెక్స్ట్ ఫిష్ ఫ్రై పెడతాను. వీడియో చూసిన thank.